ఆనాడు రాజశేఖర హయాంలో నాకు పింఛన్ వస్తుంది. ఆ పింఛన్ని మంచి పార్టీ తత్వంగా రద్దు చేసి తీసేసినారు. తీసేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ పోయి అడిగితే నీకు అద్దె వస్తుంది ఇద్దు వస్తుంది అని చెప్పి, కాబట్టి దాన్ని రానియకుండా అనగదొక్కేసినారు. అనగదొక్కేసిన తర్వాత నేను మళ్ళీ డైరెక్ట్ కలెక్టర్ కాడికి పోయినా. కలెక్టర్ కాడికి కలెక్టర్ గారు ఏం సార్ ఈ విధంగా నాకు పింఛన్ వస్తుంది తీసేసినా అంటే, నాయన నువ్వు లేవు చనిపోయినావు దానికన్నా వాళ్ళు రద్దు చేసేసినారు, నేను రేషన్ కార్డు కూడా తీసేసినారు, కాబట్టి నీకు ఇది రాదు నాయన, కాదు నువ్వు మళ్ళీ ఎంఆర్ఓ కాడికి పోయి అక్కడి నుంచి అప్లై చేసుకుంటే నీకు వస్తుంది అని చెప్పినారు. తర్వాత వచ్చిన తర్వాత మనకి ఎవరు చేసేది ఎవరు గమనించాం. తర్వాత ఏంటంటే ఇక్కడ దొరేపల్లిలో సచివాలయాలు పెట్టి, సచివాలయాల్లో వాలంటీర్లు పెట్టి, ఆ వాలంటీర్ల ద్వారా ఇట్లాంటి సంగతి ఆయన నన్ను అడిగితే నాయన ఈ విధంగా నాకు పింఛను తీసేసిందని చెప్తే వాళ్ళు ఈ విధంగా అన్ని విధాలు చేసి తీసుకొచ్చి కాగితాలు నా ఇద్దరు నీకు పింఛను వచ్చింది రమ్మని చెప్పి వాళ్ళే తీసుకుపోయి నాకు ఇచ్చాడు. అంటే అట్టాటి నా బొట్టు వాళ్ళు ఎంతమంది ఉంటారు దేశంలో తెలివి తక్కువైన వాళ్ళు, కానీ వాళ్ళందరినీ సహకరించి ఈరోజు నువ్వు పెట్టిన ఘనకార్యం ఏంటంటే ఈ సచివాలయాలు పెట్టి, సచివాలయాలు వాలంటీర్లు పెట్టి, ఈ వాలంటీర్లకు నువ్వు పట్టించిందంతా వీళ్ళు ప్రతి ఒక్కటి ఒక ఆర్ఐ కాడుకు ఏఆర్ఐ కాడికి ఎక్కడికి పోకుండా డైరెక్ట్గా రాజాలాగా పనిచేసి, అదేవిధంగా జగన్ చేసిన పరిపాలనకి వీళ్ళందరినీ పెట్టి సహకరించి ఈ విధంగా అన్ని విధాలు చేసినప్పుడు మళ్ళా కూడా ఆయన్నే గెలిపించుకున్నాం అనుకో, మళ్ళీ మాకు ఒక ఐదేళ్ల పాటు పదేళ్ల పాటు ఆయనే మాకు ఇలువగా ఉంటుంది. ఇంకా కొన్ని కొన్ని పనులు ఇంకా మేలు చేయొచ్చు. కాబట్టి మేము నానా కష్టాలు పడుతున్నాం. ఈరోజు అర్ధన పని లేకుండా ఏదో హ్యాపీగా ఇంట్లో ఉండి ఏదో ఆయన అందించిన దాన్ని తీసుకొని నష్టంగా బతికి హ్యాపీగా తింటున్నాం.